అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్ మిర్చి ధరలు ఏ విధంగా జరిగాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా డేట్ చూసుకుంటే ఈరోజు జూలై 11, 2025. ఈరోజు శుక్రవారం. శుక్రవారం మార్కెట్కి బయట ఇతర ప్రాంతాల నుండి ఏసీలు, కోల్డ్ స్టోరేజ్ నుండి ఇక్కడ అమ్ముకోవటానికి రాష్ట్రం నలుమూలల నుంచి ఒక 15,000 బస్తాలు అయితే తగ్గట్లేదండి. 15,000 వస్తున్నాయి డైలీ. శాంపిల్స్ అయితే మన గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుండి చాలా తక్కువ పెట్టారు. ఎందుకంటే శుక్రవారం కావటం వల్ల పెద్దగా హడావుడి ఈ మార్కెట్ ఉండదని చెప్పేసి కొంతమంది అవగాహన ఆలోచనతో కొంతమంది రైతు సోదరులు అయితే పెట్టలేదు. మార్కెట్ ధరలు కూడా అంతంత మాత్రమే ఉన్నాయని చెప్పేసి కొంత స్టాకులు ఉన్నాయి. ఈరోజు సరే ఏది ఏమున్నా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దామండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం ఈరోజు తేజ మార్కెట్ చూస్తే తేజ మార్కెట్ కొంచెం సేల్స్ పరంగా ఈ వారంలో 30 రూపాయల కాడి నుంచి రూపాయి 31, 32, 33, 34 రూపాయలు అంటే 13,400 రూపాయల దాకా నిన్న కూడా జరిగింది. 5 రూపాయలు అన్నారు, అది ఎక్కడో ఒక చోట జరిగినా కొన్ని చోట్ల క్యాన్సిల్ అయినాయి. 13,400 మాత్రం స్టాండర్డ్గా అమ్మకాలు అయితే జరిగినాయండి డీలక్స్ క్వాలిటీలు. సరే ఈరోజు కూడా ఏదన్నా కొద్ది గొప్ప పెరిగిద్దని నేను చూసినప్పుడు క్వాలిటీలు అయితే మార్కెట్లో లేవండి. 33 నుంచి 34 ఎక్కడన్నా ఒకసారి ఉంటే అదే రేటు జరిగింది, హైయెస్ట్ రేటు. తర్వాత 34లు సూపర్ 10 సూపర్ క్వాలిటీ ఉంటే నిన్న వీడియో కూడా మీకు వీడియో ద్వారా తెలియజేశానండి. మచ్చులటైనా ఏసీల కాడికి వెళ్ళి అక్కడ సూపర్ 10 13,800 మార్కెట్ జరిగింది. కానీ ఈరోజు ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవండి. 25 నుంచి 30 రూపాయల దాకా చూసి అంటే ఆ క్వాలిటీలు బెస్ట్లో బెస్ట్ ప్లస్ డీలక్స్ అయితే లేవు. సూపర్ 10 కూడా వ్యాపారస్తులు క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు, ఆ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదండి. నిన్న మాత్రం 13,800 జరిగింది. క్వాలిటీ బద్దెల్లాగా ఉంది కౌంటర్ సేల్కి సూపర్ నెట్ సూపర్ క్వాలిటీ. ఇవి కూడా 10,000 కానీ స్టార్ట్ అయ్యి 13 నుంచి 13,200 క్వాలిటీని బట్టి జరుగుతున్నాయండి. ఈరోజు శుక్రవారం కావడం వల్ల మార్కెట్లో పెద్ద కనపడతలే అంతే. తర్వాత కర్నూలు డీడీ మార్కెట్లో లేదండి. మీడియం బెస్ట్లు కూడా కనపడతల్లా. 341 అయితే అటు 10,000 కాడి నుంచి ఎక్కువగా 13,000 జరిగితే దేశవాళీ బద్ద టైప్ ఉంటే కనుక 13,500 అండి బద్ద టైపు దేశవాళీ. ఇంకా నెంబర్ 5 కూడా ఇదే రేటు నడుస్తుందండి. బద్ద టైప్ ఇది కూడా ఇంచుమించుగా క్వాలిటీ ఉంటే 13 నుంచి 13,500 దేశవాళీ.
ఆ క్వాలిటీలు మార్కెట్లో ఈరోజు నాకు పెద్ద కనపడలేదండి. మీడియం, మీడియం బెస్ట్లు, బిఎఫ్ ఈ పోయిన సంవత్సరం సిఎఫ్ అంటే 2023, బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం. ఇవి మార్కెట్లో అధికంగా ఉన్నాయి. కానీ సేల్స్ పరంగా కొద్దిగా వ్యాపారస్తులు కూడా అంతంత మాత్రమే. కొద్ది గొప్ప సరుకు కావాల్సిన వాళ్ళు ఏదైనా లారీలకి తగ్గితే క్వాలిటీ ఉన్న మిర్చి అడగటం జరిగింది. ఆ క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా మార్కెట్లో కనపడలేదు. కానీ టోటల్గా మార్కెట్ స్టడీ మార్కెట్. తర్వాత రకం బుల్లెట్ కూడా, బుల్లెట్ బంగారం ఈ రెండు కూడా ఇంచుమించుగా అటు 9,000 కానించి మొదలై 12,000 దాకా జరుగుతుందండి. ఏదైనా బుల్లెట్ కొంచెం బాగా లావు టైపు క్వాలిటీ బాగుంటే, ముదురు క్వాలిటీ అంటే ముదురు కార్పెట్ కలరు, గోధుమ కలర్ బాగుంటే లైట్ రంగు కాకుండా 12 నుంచి 12,200, 300 క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయండి. ఆ క్వాలిటీ అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు, మార్కెట్లో లేవండి. బ్యాడిగి రకాలైతే అటు 355 బ్యాడిగి కానీ 2043 కానీ ఈ రెండు కూడా ఒక మాదిరిగా క్వాలిటీ ఉంటే 25 రూపాయల దాకా జరుగుతుందండి ఈ సంవత్సరానికి. కానీ 2043 బిఎఫ్ సిఎఫ్ చూపిస్తున్నారండి 6,000, 7,000, కొంచెం రంగు తిరగకుండా ఉంటే 8,000, 9,000 ఆ రకంగా ఉండే. 355 బ్యాడిగి పెద్దగా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి లేదండి. ఉంటే కనుక 25, 26 అటు జరుగుతుంది. సింజెంటా బ్యాడిగి చెప్పుకునేది ఏం లేదు, స్టడీ మార్కెటే. దేశవాళ టైప్ అయితే, మన దేశవాళ టైప్ అయితే 11 నుంచి 11,500 అండి. కర్ణాటక వైపు 7,000, 8,000, 9,000 కొద్దిగా తలపరగా ఉంటాయి. బిఎఫ్లు వస్తున్నాయి. సైజు ఉన్న ఉపయోగం లేదు, ఎందుకంటే తలపర ఉంటుంది కాబట్టి పచ్చపేట తగులుతుంది. బాగుంటే 9 నుంచి 9,500 కర్ణాటక వైపు. మన దేశవాళ అయితే 10,000, 11,000, మంచి డీలక్స్ ఉంటే 11,500. తర్వాత క్వాలిటీ చూసుకుంటే రోమి అండి. రోమి కూడా అటు 9,000 కానించి 12,000 దాకా జరుగుతుందండి. షార్క్ కూడా కొంచెం లావు టైపు కాకుండా సన్నకత్తి అయితే వ్యాపారస్తులు అడుగుతున్నారండి. సన్నకత్తి అంటే కొద్దిగా తేజానా షార్కా అన్నట్టుగా 11,500 నుంచి 6-7 తేజ టైపు సన్నకత్తి ఉంటే జరుగుతుందండి. ఎక్కువగా మనకు జరుగుతున్న మార్కెట్ షార్క్ 11 నుంచి 11,500 అండి. ఇవి మొదలయ్యేది 9,000 కాంచి మొదలవుతున్నాయి. అంటే మీడియం స్టార్టింగ్ 9, హైయెస్ట్ 11.5. తర్వాత 273 కుబేరా, 273 కుబేరా బిఎఫ్లు కాకుండా బిఎఫ్లు అయితే 7,000, 8,000. ఎందుకంటే ఇవాళ మార్కెట్లో 341 కావచ్చు, నెంబర్ 5 కావచ్చు, డీడీలు కావచ్చు, సీడ్ రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు కావచ్చు, బిఎఫ్లు సిఎఫ్లు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. అవన్నీ కూడా కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు, ఏమండి ఈ సిఎఫ్ ఎట్లా జరుగుతుంది, బిఎఫ్ ఎట్లా జరుగుతుంది అంటే, ఒకటండి, బిఎఫ్ అయినా సిఎఫ్ అయినా రంగు తిరగకుండా ఉంటే ఒక రేటు, రంగు తిరిగితే ఒక రేటు అండి. రంగు తిరిగినాయి అనుకోండి, ఇవాళ 5,000, 5,500 కూడా ఉన్నాయండి మిరగాయలు సిఎఫ్లు. రంగు తిరగకుండా ఉంటే ఆ 7,000, 8,000, 9,000 ఆ రేంజ్. ఎక్కువగా రంగు తిరిగినే ఉంటున్నాయి మార్కెట్లో. రైతు సోదరులు గమనించాలి ఇవన్నీ కూడా. ఎందుకంటే కొంతమంది బిఎఫ్లు సిఎఫ్ల గురించి చెప్పమంటున్నారు కాబట్టి చెప్తున్నా.
ఇవన్నీ కూడా ఇంకా ఈ 273 అటు 273 క్వాలిటీ ఉంటే 125 రూపాయలు ఆ రేంజ్లో ఉందండి. డీలక్స్ పైన కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ 273 ఈ సంవత్సరం పంట తరుగు, షార్టేజీ కూడా తక్కువ. కుబేరా ఉందంటే బిఎఫ్లు ఎక్కువగా కనపడుతున్నాయి 7-8 వేలు బాగా ఈ సంవత్సరం అంటే అటు 11,000 కంచి 12, క్వాలిటీ ఉంటే 12,500 దాకా జరుగుతాయి. తర్వాత ఆర్మూర్ కూడా నేను చూసిన మార్కెట్ అయితే ఎక్కువగా 10,200, 300 జరుగుతున్నాయండి మార్కెట్లో. ఆర్మూరు క్వాలిటీ ప్రకారం చూసుకుంటే క్వాలిటీగా ఈరోజు పెద్దగా క్వాలిటీ ఉండే మిర్చి కనపడతలేదు. కొన్ని పొలాల్లో ఏంటంటే కొన్ని పొలాల్లో సైజు ఉంటుంది, లైట్ రంగు వస్తుంది. కొన్ని పొలాల్లో సైజు దగ్గర ముదురు రంగు వచ్చేసి బాగుంటున్నాయి. కానీ మార్కెట్ మాత్రం 10,000 హైయెస్ట్ మార్కెట్ 10,200, 300. ఆ పైన నాకు పెద్దగా మార్కెట్లో అంతకంటే ధర కనపడలేదండి. 10,200, 300 సహజంగా జరుగుతుంది మార్కెట్లో 9,000 కాడి నుంచి. ఈ క్రాసింగ్స్, క్లాసిక్, సంఘం ఇవన్నీ కూడా అటు 8,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ 10,200, 300. క్లాసిక్ కానీ సంఘం కానీ క్వాలిటీ ఉంటే టాప్ చూసుకుంటే కొద్దిగా మార్కెట్ వేరియేషను క్వాలిటీ ఉన్న వాటి కోసం వెతుకుతున్నారు కాబట్టి 10,500 అనుకోవచ్చు. ఎక్కువగా 10,200, 300. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఎల్లో మిర్చి క్వాలిటీ ఉంటే మంచి రేటు ఉందండి, 23,000 దాకా జరుగుతున్నాయి. 23,000 పైన లేదని కొంతమంది వ్యాపారస్తులు అడిగితే క్వాలిటీ ఒరిజినల్ ఉంటే కనుక 200, 300 తేడా ఉంటుందండి. ఎక్కువగా 23,000 ఏదైనా అవసరాన్ని బట్టి బాగా క్వాలిటీ ఉంటే కనుక ఆ పైన అండి 23,000 పైన జరిగిద్ది. 24,000 మార్కెట్ లేదా అని అడిగితే చెప్పారండి, 23 అట్లా జరుగుతుందండి అని చెప్పన్నారు. హైయెస్ట్ క్వాలిటీ నిన్న వీడియో ద్వారా కూడా తెలియజేశాను మీకు ఈ విధంగా ఎల్లో మిర్చి అడుగుతున్నారు అని చెప్పేసి. బెస్ట్ క్వాలిటీ అంటే అంత బెస్ట్ కాదండి, 18,000 జరిగింది, మీడియం బెస్ట్ అనుకోవాలి, అవే 18,000 జరిగింది. ఇవండి ఈరోజు శుక్రవారం మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత రైతు సోదరుల కోసం కొన్ని డీలక్స్ రకాలు కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళి మీకు తెలియజేస్తా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.